రీసెంట్ గా కోట గారు ఎక్స్పైర్ అయిన తర్వాత అసలు బాబు మోహన్ గారు చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినారు.
ఇప్పుడు కోట గారు అయితే మనతో లేరు. మరి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఒక స్నేహితుడు, 40 ఏండ్లు కలిసి పనిచేసినాం. ఏదో మేము ఆర్టిస్టులం, సినిమాల్లో చేసినాం, ఎవరి క్యారెక్టర్ వాళ్ళు చేసేది వెళ్ళిపోయేది కాదు.
అవును. మీరు కోట గారు ఇట్లా చనిపోయే కంటే వన్ డే బిఫోర్ కూడా మీరు తనతో మాట్లాడినారు కదా!
అవునవును అవును అన్నా అన్న సారీ, నేను మళ్ళీ చేస్తాను నీతో మాట్లాడాలి అన్నా.
హ్మ్.
సరేరా అన్నాడు. నేను షూటింగ్ అయిపోయినాక 6 గంటలకట్లా నేను చేసిన ఫోన్, పడుకున్నాడు అన్నారు.
హ్మ్. హ్మ్.
పొద్దున్న చూస్తే లేడు. బాధ.
ఇప్పుడు మీరు కోట గారు ఇద్దరు కలిసి చేసిన మూవీస్‌లా మీకు చాలా నచ్చిన, చాలా నాకు ఇష్టం అన్న మూవీ ఏది సార్ అసలు?
ప్రజలకు నచ్చిన దాన్ని మాకు నచ్చలేదు అని అనేంత తెలివి తక్కువ అయితే కాదు.
సార్ ఇప్పుడు కోట గారితో మీరు కలిసి వర్క్ చేసినారు కాబట్టి ఫస్ట్ టైం మీరు కోట గారిని చూసినప్పుడు మీకు అసలు ఆయనను చూస్తే మీకు ఎలాంటి ఇంప్రెషన్ వచ్చింది సార్ అంటే?
మేము ఫస్ట్ కలుసుకున్నది మాత్రం బొబ్బిలి రాజా అనే సినిమాలో.
అవును.
డైరెక్టర్ గారు నన్ను పరిచయం చేశారు కోట గారికి.
హ్మ్.
ఈ లోపల మామగారు నుంచి జంట పేలిపోయింది.
తమరంటే గొప్ప దొరలు, అసిస్టెంట్లు పొద్దున్నే పడకటీలు, ఇంగ్లీష్ పేపర్ చదవందే తమరి ముష్టి బతుక్కి అందలేదు. చదువుకోండి సార్, బాగా చక్కగా చదువుకోండి.
మరి మొన్న కోట గారు ఇంకా లేరు అని మీకు తెలిసిన ఆ క్షణం మీరు అసలు ఎట్లా ఎట్లా తీసుకున్నారు సార్ అసలు ఆ మూమెంట్?
నిన్ననేగా మాట్లాడింది, నిన్నగా జోకులు వేసుకుంది.
అవును.
కనుక అది
ప్రతీది కూడా ఇంకా సిమిలర్‌గా ఉంటాయి కదా సార్. అంటే వాళ్ళ అబ్బాయి అట్లా ఎక్స్‌పైర్ అవ్వడం.
కోట్ల మందిని లక్షల మందిని నవ్వించినాం.
హ్మ్.
మరి మనకు రివార్డు అవార్డు ఏదైనా ఇవ్వాలి కదా అన్న, దేవుడు మనల్ని మెచ్చుకోవాలి కదా.
అవును.
అందుకని మనకు రివార్డు ఇచ్చాడన్నా, ఇద్దరు కొడుకులను చంపుతా, అరే మీరు నవ్వించారు కదా, నవ్వించినందుకు మీకు పనిష్మెంట్.
నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బాబు మోహన్ గారు. సో రీసెంట్ గా కోట గారు ఎక్స్పైర్ అయిన తర్వాత అసలు బాబు మోహన్ గారు చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినారు. ఇక వీళ్ళిద్దరిని చూస్తే చాలా మంది కూడా వీళ్ళ అన్న తమ్ముళ్ళ లేకపోతే ఫ్రెండ్సా అని చాలా మంది కూడా అదే ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. సో ఒక్కసారి అయితే మనం బాబు మోహన్ గారితో మాట్లాడైతే తెలుసుకుందాం. నమస్తే సార్.
ఇప్పుడు కోట గారు అయితే మనతో లేరు. మరి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్? అంటే మీరు ఈ లోన్‌లీనెస్‌ని ఎట్లా టేకప్ చేస్తున్నారు?
అయ్యో, లోన్లీనెస్ అంటే నా కుటుంబం నాకుంది, నా భార్య బిడ్డలు నాకున్నారు. ఒక స్నేహితుడు, 40 ఏండ్లు కలిసి పనిచేసినాం.
యాహ్!
అంతేకాదు, ఏదో మేము ఆర్టిస్టులం, సినిమాల్లో చేసినాం, ఎవరి క్యారెక్టర్ వాళ్ళు చేసేది వెళ్ళిపోయేది కాదు.
అవును.
ఎంతమంది ఈరోజు వరకు సినిమా పుట్టిన కాడ నుంచి ఎంతమంది నటీనటులు వచ్చారు, ఎంతమంది పోయారు, ఎంతమంది ఉన్నారు, ఇంతమందిలో కూడా మేము ఒకళ్ళం కదా, అంతే కదా.
అవును. అవును.
చిన్న ఆర్టిస్ట్ కావచ్చు, పెద్ద,
మీరు ఒక్కోళ్ళు కాదు సార్, మీరు మోస్ట్లీ మీరే.
నాకు చెప్తామ్మా విను. సినిమా ఇండస్ట్రీకి వచ్చి పోయిన వాళ్ళు ఎందరో, అందరిలో మేము కూడా ఒకటే, అందరం ఆర్టిస్టులమే, నటీనటులమే. కానీ మా జంటకు హిట్ పెయిర్ అనే ఒక స్టాంప్, హిట్ జంట అనే స్టాంప్ పడ్డ నటీనటులు ఇంకెవరైనా ఉన్నారా?
లేదు సార్.
లేరు. జంట అంటే మీదన్నారు.
అవును.
మీ జంటతో కొన్ని సినిమాలు, చిన్న సినిమాలు బతికాయన్నారు.
అవును సార్.
మీ ఇద్దరి ఫోటోలు ఉంటేనే సినిమాకి వెళ్తామన్నారు కొందరు ప్రేక్షక దేవుళ్ళు.
అవును.
ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్ కూడా కొందరు ఉంటేనే సినిమా రిలీజ్ అయిద్దన్నారు.
అవును.
ఎన్నో సినిమాలు మేము లేకుండా ఆగిపోతే మళ్ళీ మేము ఏదో ఒకటి చేసి రిలీజ్ చేసిన సినిమాలు ఉన్నాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక సినిమా రిలీజ్ కాలేదు, 3 నెలలు ఆ సినిమా ప్రొడ్యూసర్ బాధపడి, ఏమయ్యా ఎట్లా సినిమా రిలీజ్, నేను ఎంతో ప్రేమగా సినిమా ఇండస్ట్రీకి వచ్చిన నా మొదటి సినిమా ఆగిపోయింది అంటే అందులో ఏముందయ్యా బాబు అంటే ఏదన్నా కూడా చెప్పండి ఎట్లా రిలీజ్ అయ్యేది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ లేదు, పోయి ఆ బాబు మోహన్నే పట్టుకో, ఒక పాట పెట్టుకో, ఓ 2 సీన్లు పెడితే పెట్టు, నేనే రిలీజ్ చేస్తా అన్నారు.
హ్మ్. హ్మ్.
నన్ను 3 నెలలు పట్టింది నేను దొరకటానికి. అంటే అంత బిజీగా ఉండేది, రోజుకు 6 షిఫ్ట్లు పనిచేసేవాడిని.
అవును. అవును.
అప్పుడు దొరికిన, సరే అండి చూసి చెప్తా అన్న అని ఒక తమిళ సినిమా 2 నైట్లు ఖాళీ అయితే హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు నేను.
హ్మ్. హ్మ్.
కానీ పాపం ఫలానా ఆయన ఇబ్బంది పడుతున్నాడు కదా అని ఫోన్ చేసి, ఏమండి ఫలానా రోజు అంటే ఎల్లుండి అవతల ఎల్లుండి 2 రాత్రుళ్ళు షూటింగ్ క్యాన్సిల్ అయింది, పెట్టుకుంటారా అన్నాను.
హ్మ్.
బ్రహ్మాండంగా పెట్టుకుంటారు సార్ అన్నాడు. పెట్టాడు పాట, తీశాడు, 2 రాత్రులల్లో అయిపోయింది పాట. యాడ్ చేశాడు, 1 వీక్లో రిలీజే చేసుకున్నాడు. 3 నెలల నుంచి రిలీజ్ కాని సినిమాని పాటతో 100 డేస్ ఆడింది.
హ్మ్.
ఆ పాటే బొవ్వు ఉంటే ఏమో కూరుంటే ఏమో సాంగ్.
హ్మ్.
కనుక మా వల్ల ఎంతోమంది ప్రొడ్యూసర్స్కి డబ్బులు వచ్చినాయి, ఎన్నో సినిమాలు బ్రతికినాయి అన్నారు.
అవును.
కనుక అది మా అదృష్టం, మేమేం చేయలేదు. పెద్ద మేమేమో పోటుగాలమై ఇక ప్రపంచంలో మా లేని నటనలో కాలేదు మేము. మాకు ఆ భగవంతుడు ఏదో పెట్టాడు, జంటగా కలిపాడు కోటగారిని నన్ను. ఏది చేసినా ఓహో అన్నారు. భగవత్ కటాక్షం లేకుండా అంటారా?
లేదు.
దేవుడు చేయించాడు, దేవుడు కలిపాడు. ఇన్ని చేశాము. రెండు జంట పక్షులు అన్నారు, హిట్టు జంట అన్నారు, హిట్టు పేరు అన్నారు.
అవును. అవును.
పేరులో నేను మిగిలాను, ఆయన వెళ్ళిపోయాడు. అంటే దేవుడు పుట్టించినోడు స్విచ్ ఆఫ్ చేశాడు ఒక జీవికి, ఒక జీవిని ఉంచాడు. మా విషయాలు తెలియజేస్తాను.
ఓకే సార్. మరి మీరు కోట గారు ఇట్లా చనిపోయే కంటే 1 డే బిఫోర్ కూడా మీరు తనతో మాట్లాడినారు కదా!
అవునమ్మా, అవును.
మరి ఏమన్నారు సార్ అసలు ఆయన లాస్ట్ వర్డ్స్ మీతో మాట్లాడిన విషయాలేంటి అసలు?
అంటే నేను షూటింగ్లో ఉన్నాను, ఒక విషయం మాట్లాడాలని చేశా.
హ్మ్. హ్మ్.
ఏట్రా ఏంటి ఏడున్నావరా అంటే షూటింగ్లో ఉన్నా అంటే
హ్మ్.
అనుకునే లోపు షార్ట్ రెడీ అన్నారు. అన్నా సారీ, నేను మళ్ళీ చేస్తాను నీకు, నీతో మాట్లాడాలి అన్నా.
హ్మ్.
సరేరా అన్నాడు. నేను షూటింగ్ అయిపోయినాక 6 గంటలకట్లా నేను చేసిన ఫోను, పడుకున్నాడు అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే అమ్మా అంటే కొడగారి పెద్దమ్మాయి, నేను ఫోన్ చేశానని చెప్పురా అన్నాను.
ఓకే.
పొద్దుగుకిని నైట్ మనవరాలతో మన పెద్ద కూతురు, చిన్న కూతురు, పిల్లలు అందరూ వచ్చారట.
హ్మ్.
అందరితో సరదాగా ఉన్నాడు, మంచిగా భోజనం చేశాడు, పడుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయాడు. పొద్దున్న చూస్తే లేడు. 40 ఏళ్ళు కలిసి పనిచేశాము, కొంచెం బాధ కలుగుద్ది కదా.
అవును సార్.
నేను పోగానే ఇంటిల్లి పాది గొల్లు ఏడ్చారు.
హ్మ్. హ్మ్.
ఇక నాకు దుఃఖం ఆగలే. ఓహో, మాయా జీవితం, మనిషి బ్రతుకు గింతే మాది.
ఇప్పుడు మీరు, కోట గారు ఇద్దరు కలిసి చేసిన మూవీస్‌లా మీకు చాలా నచ్చిన, చాలా నాకు ఇష్టం అన్న మూవీ ఏది సార్ అసలు?
అట్లా ఉంటుందా?
అంటే సీన్ ఉంటది కదా!
మీరెంతమంది? మీ అమ్మ నాన్నకి మీ 6 మెంబర్స్ కదా.
మేము 6 మెంబర్స్.
ఇంటికి పోయినాక మీ మమ్మీ నన్ను అడుగు, మీ డాడీ నన్ను అడుగు.
<chuckles>
6 పిల్లలు కదా సంతానము.
హ్మ్.
మొదటోడు ఇష్టమా, ఆఖరోడు ఇష్టమా, మధ్యోడు ఇష్టమా అని అడుగు.
<chuckles> అందరూ ఒకటే అంటారు.
ఏమంటారంటావు? మా నోట్లోంచి వచ్చిన ప్రతి మాట కూడా మాకంతే, మా బిడ్డలే. మేము నటించిన ప్రతిదీ మా సొంతమే.
హ్మ్.
మాకు ప్రజలకు నచ్చిన దాన్ని మాకు నచ్చలేదు అని అనేంత తెలివి తక్కువ అయితే కాదు.
హ్మ్.
కనుక ప్రజలు మెచ్చారు. ప్రతి ఫలానా సినిమా బాబుమోహన్ బాగా లేదు, ఫలానా సినిమా ఏదో చేసిందే చేశాడు ఎక్కడన్నా అన్నారా?
అవును. లేదు.
సో ప్రజలు మెచ్చింది. ఎన్టీ రామారావు గారు ఏమన్నారు? ప్రజల్ని, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్నాడు.
అవును.
కనుక ప్రేక్షక దేవుళ్ళు అని అంటాం మేము సినిమా వాళ్ళం అందరూ. కనుక ప్రేక్షక దేవుళ్ళు ముద్రేశారు. హిట్ జంట, మీరేం చేసినా ఫస్ట్ క్లాస్ అని బిరుదు ఇచ్చినప్పుడు మాకు ఇదే నచ్చింది నాకు, ఇది నచ్చలేదు అని నేను అనగలనా?
హ్మ్. లేదు.
కనుక ప్రతిదీ మాకు ఇష్టమే, ప్రతిదీ మేము మెచ్చినాయి, మేము చేసి ఎస్ అన్నవి స్టాంప్ వేసినాయి అన్నీ.
అంతే.
సార్ ఇప్పుడు కోట గారితో మీరు కలిసి వర్క్ చేసినారు కాబట్టి ఫస్ట్ టైం మీరు కోట గారిని చూసినప్పుడు మీకు అసలు ఆయనను చూస్తే మీకు ఎలాంటి ఇంప్రెషన్ వచ్చింది సార్? అంటే ఫస్ట్ టైం.
అంటే ఆయన బెజవాడ, నేను ఇక్కడ ఖమ్మం, వరంగల్. నాకు ఎలాంటి కనెక్షన్ లేదు ఆయనకు నాకు. కానీ ఫస్ట్ ఆయన స్టార్ అయింది ప్రతిఘటన అనే సినిమాతో, మంచి బ్రేక్ వచ్చింది ఆయనకి.
అవును.
తర్వాత ఒక 10 సంవత్సరాల తర్వాత అందాజ గ్యాప్ ఉంటుంది. నేను అంకుశంతో, అంకుశం నాకు బ్రేక్ ఇచ్చిన సినిమా. అంకుశం రిలీజ్ అయిన 5-6 రోజుల్లో 10 రోజుల్లో 10 సినిమాలు బుక్ అయ్యాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెనక్కి తిరిగి చూడలేదు.
అవును.
కనుక భగవంతుడు ఇచ్చినవి,
అవును సార్.
భగవంతుడు గెలిపాడు. మేము ఫస్ట్ కలుసుకున్నది మాత్రం బొబ్బిలి రాజా అనే సినిమాలో ఇద్దరు కాంబినేషన్ స్టార్ట్ అయింది.
అవును.
అంటే ఒకరికొకరు పరిచయాలు కూడా ఆ సినిమాతోనే.
అవును.
డైరెక్టర్ గారు నన్ను పరిచయం చేశారు కోటగారికి. కోటగారిని నేను సినిమాలో చూసున్నాను, ప్రతిఘటన చూశాను, అహనా పెళ్ళంట చూశాను. భలే నటుడు, ఆయన పక్కన నటించే అవకాశం వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నాను నేను.
అవును.
కానీ అది ఫస్ట్ పిక్చర్. తర్వాత ఒక 5-6 సినిమాలు కలిసి చేసామట్లా. ఈ లోపల మామగారు నుంచి జంట పేలిపోయింది. మామగారు, బావబామరిది అన్నీ హిట్లేగా. అక్కడి నుంచి జంట అయిపోయినాం, హిట్ పేరు అయిపోయినాం. అట్లా మొన్నటి వరకు మా పరంపర నడిచింది. నేను మంత్రిగా ఉండటం వల్ల సినిమాలో నటించకూడదు, అందుకని కొన్ని సినిమాల్లో నేను మా జంట కొద్దిగా వెనకబడింది. అంతేగాని మేము ఎప్పుడు కలుసుకుంటూనే ఉండేది, మాట్లాడుతూనే ఉండేది. ఆయనకు బాగలేదన్నప్పుడు కూడా నేను ఇంటికి పోయి కలిసి మాట్లాడేది. సినిమాలో నటించినప్పుడు ఎట్లుండేదో మేము తర్వాత గ్యాప్ వచ్చినాక కూడా అలాగే కలిసి ఉన్నాం.
కానీ సార్ మీరు మూవీస్‌లో ఇప్పుడు ఇద్దరు మూవీస్‌లో ఏమైనా రోల్స్ ఉన్నప్పుడు మాత్రం ఇద్దరు ఎప్పుడు గొడవలు పడ్డట్టే ఉంటుండే మీ క్యారెక్టర్స్ కానీ.
అదే
కానీ ఆఫ్ స్క్రీన్ మాత్రము మీరు ఇంత ఫ్రెండ్లీగా ఒక బ్రదర్స్ అన్న తమ్ములలాగా ఉంటుండే.
అన్నదమ్ములు చేసే కాడ అన్నదమ్ములు కొన్నాం, పోటీ పడే దగ్గర పోటీ పడ్డాం. ఇప్పుడు ఏ క్యారెక్టర్ వేసినా కోటగారి స్వభావం నా స్వభావం కలవటం, అది అది దేవుడి లీల. ఏది చేసినా కూడా పరకాయ ప్రవేశం, ఆ క్యారెక్టర్లో దూడేది, దూరి ఇమిడిపోయేది అందులో. ఏ క్యారెక్టర్ అయినా మేము యాక్ట్ చేసినట్టుగా ఉండదంటారు మరి పెద్ద పెద్ద వాళ్ళు కూడా, న్యాచురల్గా ఉంటాయట.
అవును. జస్ట్ న్యాచురల్‌గా.
అంటే మేము ఆ క్యారెక్టర్ని అక్షరాల బతికించేది. అది మా సొంతం కాదు.
అవును.
మేము ఏమన్నా ట్రైనింగ్కి పోయి రాలేదు, పుస్తకాలు చూసి చదువుకోలేదు. కనుక భగవంతుడు ఇచ్చిన వరం, పూర్వజన్మ సుకృతం. ఏది చేసినా ప్రజలకు నచ్చటం, ఏది చేసినా ప్రొడ్యూసర్లకు డైరెక్టర్ నచ్చటం, ఏది చేసినా అహో ఓహో అనటం, అది మా అదృష్టం అంతే. కనుక మేము ప్రత్యేకంగా దాన్ని ఏమో చేయలేదు, మాకేమీ రాదు, మాకేమి రాదు, మాకు తెలియదు, ఏం చేసినామో మాకు తెలియదు.
అంతే. పాటలు చేసినా ఓహో, డ్యాన్స్ చేసినా ఓహో, డైలాగ్ చెప్పినా ఓహో. అదే మా పూర్వజన్మ సుకృతం.
మరి మొన్న కోట గారు ఇంకా లేరు అని మీకు తెలిసిన ఆ క్షణం మీరు అసలు ఎట్లా ఎట్లా తీసుకున్నారు సార్ అసలు ఆ మూమెంట్?
ఒక్కసారి ఊహించుకోను, అట్లాంటిది ఏదైనా జరిగితే ఎట్లుంటుందో, గుండె బద్దలైద్ది, దిగ్భ్రాంతి. నిన్ననేగా మాట్లాడింది, నిన్నగా జోకులు వేసుకుంది.
అవును.
కనుక అది తీరని బాధ, ఎవ్వరి వల్ల కాదు బాధని ఇగ్నోర్ చేయడానికి.
హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ అది అంతే.
ఇప్పుడు మీకు కోట గారు మీ ఇద్దరిని సిమిలర్‌గా అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీ అండ్ వాళ్ళ ఫ్యామిలీ ప్రతీది కూడా ఇంకా సిమిలర్‌గా ఉంటాయి కదా సార్. అంటే వాళ్ళ అబ్బాయి అట్లా ఎక్స్‌పైర్ అవ్వడం అండ్ మీ ఇంట్లో.
అది దేవుడు అట్లా పెట్టాడు.
హ్మ్.
మేము మా అబ్బాయిది మోటార్ సైకిల్ యాక్సిడెంటే.
అవును.
అంటే ఒక అమ్మాయి అడ్డం వచ్చింది, బ్రేక్ వేసాడు, సడన్గా హ్యాండిల్ తిప్పి సరికి స్లిప్ అయింది, డివైడర్ కొట్టుకున్నాడు, చనిపోయాడు.
అవును. హ్మ్.
కోటగారు అబ్బాయి కూడా మోటార్ బైకే సరదాగా వెళ్తున్నాడు, ఒక ట్రక్ అడ్డం వచ్చింది, ట్రక్కు గుద్దుకున్నాడు, చనిపోయాడు.
హ్మ్.
ఇద్దరికి యాజ్ it ఈజ్గా ఇద్దరు కొడుకులు మరణం యాజ్ it ఈజ్గా.
అవును.
ఏంట్రా దేవుడు ఎట్లా చేశాడు అని ఏడుచుకుంటూ మాట్లాడాడు. ఎన్నో సందర్భాల్లో అనుకో, అవునన్నా ఎంతోమందిని మనం ఏం చేసినా నవ్వినరు జనం, నవ్వించినాం.
అవును. అవును.
అయితే అవునన్నా ఇన్ని కోట్ల మందిని లక్షల మందిని నవ్వించినాం,
హ్మ్. హ్మ్.
మరి మనకు రివార్డు అవార్డు ఏదైనా ఇవ్వాలి కదన్నా, దేవుడు మనల్ని మెచ్చుకోవాలి కదా.
అవును.
అందుకని మనకు రివార్డు ఇచ్చాడన్నా, ఇద్దరు కొడుకును చంపుతా, అరే మీరు నవ్వించారు కదా, నవ్వించినందుకు మీకు పనిష్మెంటు, ఏడవండి కాసేపు అని మనం ఏడుస్తుంటే తమాషా చూసిండన్నా, అంతే అన్న అని అని మళ్ళీ ఇద్దరు ఏడిచి అట్లా కూడా చాలా జరిగినాయి. సరే, అది కూడా ఏమో దేవుడికి ఇష్టం లేకుండా జరిగిందంటారా ఇది?
లేదు. కానీ మీరు కూడా సార్ మీకు అందరికీ కమెడియన్‌గా మీరు అందరికీ పరిచయం అయినారు. కానీ మీకు ఆఫ్ స్క్రీన్ అయితే మీకు చాలా ఎమోషనల్ స్టోరీసే ఉండే. సేమ్ హ్యాస్ ఇప్పుడు కోట గారికి ఉన్నట్టే.
అవునబ్బా, ఇంత ఉంచుకొని కూడా మేము అందరిని నవ్విస్తున్నాం, అది మా సొంతం కాదు, మళ్ళీ
అదే. అవును.
పెట్టిండు ఆయన దేవుడు.
Thank you sir, thank you so much for your valuable time.